రాష్ట్రంలో మత్స్య, ఆక్వా ఉత్పత్తులను ఏడాదిలో ముప్పై శాతం పెంచడమే లక్ష్యంగా ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపట్టింది. ఇందుకోసం విజయవాడలో జాతీయ స్థాయి సెమినార్ను నిర్వహించింది. మత్స్యకారులు, ఆక్వా రైతుల ప్రయోజనాల కోసం సెమినార్లో పలు అంశాలపై చర్చించారు. బయోఫ్లాక్ నర్సరీ ఏర్పాటు చేస్తామంటున్న మత్స్యశాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రాజశేఖర్, కమిషనర్ రామశంకర్ నాయక్తో మా ప్రతినిధి వెంకటరమణ ముఖాముఖి.
మత్స్య ఆక్వా సాగులో ప్రస్తుతం ఎదురవుతున్నటువంటి సమ సవాళ్లు, అదేవిధంగా వాటిని అధిగమించేందుకు ఎలాంటి చర్యలు తీసుకోవాలి అనేటువంటి అంశంపై చర్చించేందుకు విజయవాడలో జాతీయ స్థాయి సెమినార్ను రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తుంది. దీనికి సంబంధించి ప్రభుత్వ ఉన్నతాధికారులు, అలాగే జాతీయ స్థాయిలో పలు సంస్థలు, అలాగే నిపుణులు హాజరు కావడం జరిగింది. దీనికి సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు, రాబోయే రోజుల్లో మత్స్య అలాగే ఆక్వా సాగు రైతులకు ప్రయోజనం కలిగించాలి, ఎలాంటి సాంకేతిక పరమైనటువంటి అంశాలను అమల్లోకి తీసుకువస్తున్నటువంటి అంశాలను తెలుసుకునేందుకు మనతో పాటు రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రాజశేఖర్ గారు ఉన్నారు. వారిని అడిగి పూర్తి విషయాలు తెలుసుకుందాం. సార్, జాతీయ సెమినార్ను నిర్వహించేందుకు ముఖ్య కారణం ఏంటి? ఈ సమావేశంలో ఎలాంటి అంశాలను మీరు చర్చిస్తున్నారు?
మత్స్య రంగంలో ఇప్పుడు మనకి గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక ముప్పై శాతం గ్రోత్ రేట్ తీసుకురావడానికి పొటెన్షియల్ అవకాశం ఉంది. ఆ గ్రోత్ రేట్ రావాలంటే ఎటువంటి ఇన్వెస్ట్మెంట్స్ రాష్ట్రానికి రావాలి అనే దాని మీద డిపార్ట్మెంటల్గా చర్చ చేయడం జరుగుతుంది. బట్ ఇటువంటి కాన్ఫరెన్స్లో నిపుణులు, తర్వాత ముఖ్యంగా సిఐఐ ఇండస్ట్రీ ద్వారా మరి వాళ్ళ ఆలోచనలు ఏమున్నాయి, వాళ్ళు ఏ విధంగా మన రాష్ట్రాన్ని చూస్తున్నారు, ఇటువంటివి చర్చించడానికి ఈ వేదిక చాలా ఉపయోగపడుతుంది.
ప్రస్తుతం ఈ మత్స్య అలాగే ఆక్వా సాగు చేస్తున్నటువంటి రైతులకు ప్రస్తుతం ఎదుర్కొంటున్న సవాళ్ళు ఏంటి, వాటిని అధిగమించేందుకు ఎలాంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందంటారు?
ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఇది ముఖ్యంగా మన లాంగ్ కోస్ట్ లైన్ అని అంటాం మనం. వెయ్యి కిలోమీటర్ కోస్ట్ లైన్లో ఐదు లక్షల కుటుంబాలు ఉన్నాయి దీని మీద ఆధారపడి. ఇప్పుడు క్లైమేట్ చేంజ్ వలన రోజు రోజుకి ఫిష్ క్యాచ్ తగ్గిపోతుంది. అలాగే డీప్ సీ ఫిషింగ్ వెళ్ళడానికి కొన్ని టెక్నికల్ కారణాలు ఉన్నాయి. అందులో పెట్టుబడులు రాక, డీప్ ఫిషింగ్ ట్రాలర్స్ ఎక్కువ లేక, ఈ ఇన్కమ్ అనేది వాళ్ళకి, అండ్ that ఇవన్నీ కూడా రిస్క్తో కూడుకున్నవి. ఇవాళ సీలో ఉన్న గార్బేజ్ ఎంత అంటే వల వేసి పట్టుకున్నప్పుడు చాలా చెత్త కూడా వస్తుంది, ఆ చెత్తను పడేస్తున్నారు. మరి ఫిష్ మీద ఆధారపడిన ఈ కుటుంబాలు ఎలాగా వాళ్ళకి ఆదాయాలు పెంచడానికి ఏమేమి చేస్తున్నాం అనే దాంట్లో గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా ఫోకస్ పెట్టడం. అందుకనే మేము ఇప్పుడు సీవీడ్ ఒకటి ఐడెంటిఫై చేసాం. ఈ కుటుంబాలకి సీవీడ్ కల్చర్, ముఖ్యంగా విమెన్ ద్వారా సీవీడ్ కల్చర్ చేసి, ఎందుకంటే సీవీడ్కి చాలా పొటెన్షియల్ ఉంది. ఎన్నో కిలోమీటర్లు సీ లోపలికి వెళ్ళి ఫిషింగ్ చేయడం అనేది రిస్క్తో కూడుకున్న ఇది కాబట్టి ఇప్పుడు ఆర్టిఫిషియల్ రీఫ్స్ అనే ఒక కాన్సెప్ట్ వచ్చింది. అది మనం ఒక one kilometre from the shore మనం ఒక ఆర్టిఫిషియల్ కాలనీ కట్టినట్టు, మనం ఎలా హౌసింగ్ కాలనీ ఎలా కడతామో ఈ ఫిష్కి ఆర్టిఫిషియల్ రీఫ్స్ ద్వారా ఆ మత్స్య సంపద అంతా కూడా డెన్సిటీ ఆఫ్ ఫిష్ అంతా ఆ ఆర్టిఫిషియల్ రీఫ్స్ దగ్గరికి వచ్చేటట్టుగా చేయడం. ఈ విధంగా ఆర్టిఫిషియల్ రీఫ్స్, సీవీడ్ కల్టివేషన్, అలాగే ఇన్లాండ్ ఫిష్ ఫార్మింగ్, వీటి మీద ఎక్కువ ఫోకస్ పెట్టి ముఖ్యంగా ఫార్మింగ్ కోఆపరేటివ్ సొసైటీస్కి, అలాగే ఎస్హెచ్జిస్ ద్వారా, మన స్వయం సహాయక సంఘాలు ద్వారా ఇటువంటి మైక్రో మినీ హ్యాచరీస్ పెట్టే అవకాశం కూడా ఉంది. అవి మన ఎస్హెచ్జిలకి పెట్టి అలాగే ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీస్ తయారు చేసి ఈ ఆదాయం పెంచే అనేక మార్గాలు డిపార్ట్మెంట్ ఆలోచన చేస్తుంది.
సార్, ఇప్పుడు చాలా సమస్యలకు ఏఐ అలాగే టెక్నాలజీ పరిష్కారం చూపుతుంది. సో ఈ ఈ చేపలు అలాగే రొయ్యల సాగు చేస్తున్న రైతులు టెక్నాలజీ వినియోగంలో కొద్దిగా వెనకబడుతున్న పరిస్థితి ఉంది. సో ఈ వినియోగం పెంచేందుకు గాను ఈ సదస్సు ద్వారా కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
ఈ ఫిష్ పాండ్లో కానీ ఆక్వాకల్చర్లో కానీ సెన్సార్స్, ఐఓటీ డివైజెస్ పెట్టడం ద్వారా డెఫినెట్గా ప్రొడక్టివిటీ పెంచడము, అలాగే కాస్ట్ సేవింగ్ కూడా చేయడానికి అవకాశం ఉంది. ఆ ఇన్వెస్ట్మెంట్ ఈ ఐఓటీ డివైజెస్ ద్వారా పెంచడానికి ఇవాళ రెండు మూడు మోడల్స్ మన రాష్ట్రంలోనే ఉన్నాయి. ఆక్వా ఎక్స్చేంజ్ అనే ఒక కంపెనీ ఆల్రెడీ చేసి చూపించారు. సో మనం వాళ్ళు ఒక యాభై వేల ఫార్మర్స్కి చేయడం జరిగింది. ఈ యాభై వేల ఫార్మర్స్లో వాళ్ళెవరూ ఫీల్డ్ మీదకి వెళ్ళాల్సిన అవసరం కూడా ఉండదు. అంతా కూడా మొబైల్ ద్వారా ఇంట్లో కూర్చుని ఆటోమేటిక్ అన్ని ఆటోమేషన్ ద్వారా బీఓడి లెవెల్స్ అదే టెస్ట్ చేసుకుని మోటార్ ఆపేయడం అదంతా కూడా జరుగుతాయి. సో దీంతో మనకి లేబర్ కాస్ట్ తగ్గుతుంది, అలాగే కరెక్ట్ వేస్టేజ్ ఆఫ్ ఫీడ్ ఇవన్నీ కూడా తగ్గి నెట్ ఇన్కమ్స్ పెరగడానికి అవకాశం ఉంది.
సో బయోఫ్లాక్ నర్సరీ అనేది కొత్త కాన్సెప్ట్ చెప్తున్నారు. సో లాభాలు ఉంటాయని చెప్తున్నారు. సో ఏంటి ఆ విధానం ఏంటి, దానివల్ల ఎట్లా?
బయోఫ్లాక్ ఇవన్నీ టెక్నికల్గా మా కమిషనర్ చెప్తారు.
సో బయోఫ్లాక్ నర్సరీలో ట్వంటీ వన్ డేస్ మనం హోల్డ్ చేయడం వలన కంప్లీట్ సెక్యూర్డ్ అట్మాస్ఫియర్, బయోసెక్యూర్ అట్మాస్ఫియర్లో దాన్ని కల్చర్ చేయడం వలన మనకు ఏదైనా ప్రాబ్లం ఉంటే అక్కడ నోటీస్ అవుతుంది. గ్రోఅవుట్ పాయింట్లో పోయి మనం వేస్టేజ్ చేయకుండా ఫార్మర్కు నష్టం లేకుండా కల్చర్ చేసుకునే దానికి బయోఫ్లాక్ నర్సరీస్ చాలా ఉపయోగకారిగా ఉంది. రెండోది, మనం మోర్ రెండు మూడు పంటలు కూడా రైతు తీసుకునే దానికి ఇది చాలా అవకాశం ఉంది. కాబట్టి బయోఫ్లాక్ నర్సరీస్ని మోర్ అండ్ మోర్ ఎంకరేజ్ చేస్తున్నాము.
రానున్న రోజుల్లో చేపలు అలాగే రొయ్యలు సాగు చేసేటువంటి రైతులకు మరింత ప్రయోజనాలు కలిగించేదిగా ఈ సదస్సును నిర్వహించినట్లుగా తీసుకున్నటువంటి నిర్ణయాలను కూడా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అమలు చేసే దిశగా చర్యలు తీసుకున్నట్లుగా అధికారులు చెబుతున్నారు. కెమెరామెన్ నాగేంద్రతో కలిసి వెంకటరమణ, ETV news, Vijayawada.